ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 57, 7వ భాగం. నా ఆజ్ఞాచక్ర సాధనా అనుభవాలు. ఇదిలా ఉండగా నాకు ధ్యానంలో గంధర్వ, కిన్నెర, యక్షిణి, మోహిని, కామిని ఇలా సుమారుగా 13 దేవజాతుల 33 మంది నగ్నదేవతలుగా నా మనోనేత్రం ముందు అగుపించి నగ్న నృత్యాలు చేసేవారు. నన్ను కవ్వించేవారు, వరాలు ఇస్తామని మభ్యపెట్టేవారు, స్వర్గలోకాలకు తీసుకొని పోతామని ఆశ పెట్టేవారు. అయినా నేను చలించలేదు, మౌనం వహించాను. అదేదో సినిమాలో నువ్వు మగాడివేనా అని హీరోను అడిగితే, అమ్మా తల్లి, నాకు ఉండే సందేహాలు నాకు ఉన్నాయి, కొత్త వాటిని అడిగి నన్ను చంపకు అని హీరో సమాధానం గుర్తుకు వచ్చేసరికి నాకు నవ్వాగలేదు. నా పరిస్థితి కూడా అదే. ఇప్పటిదాకా మానవ స్త్రీకాంతలు దాటితే ఇప్పుడు కొత్తగా దేవతా స్త్రీలు ఈ మాయా పరీక్షలో భాగస్వాములు అయినారని నాకు అర్థమైంది. ఈ చక్రస్థితిలోనే మన విశ్వామిత్రుడు మేనక, రంభ వంటి దేవతా స్త్రీల కామానికి బలై తన 10 లక్షల సంవత్సరాల సాధనా శక్తిని కోల్పోవడం జరిగిందని లోక విదితమే కదా. ఈ దేవతా స్త్రీలు లేదా రాక్షస స్త్రీలు లేదా ప్రేత స్త్రీలు వచ్చిన ప్రతిసారి, అమ్మ నేను వివాహ పురుషుణ్ణి, మిగిలిన వారంతా నాకు తోబుట్టువులు, నన్ను వదిలేయండి, నన్ను ముట్టుకుంటే మీకు మిగిలేది ఈ బూడిద శరీరమే అని తెలుసుకోండి. క్షణిక భోగం కోసం నా మోక్షకాంతను నేను వదిలిపెట్టను. నా భార్య ఇచ్చే సుఖాలకు మించి మీ దగ్గర అదనంగా వేరే సుఖాలు ఇస్తారా చెప్పండి అనగానే వాళ్ళు మాయమయ్యేవారు. మరొక జాతి స్త్రీమూర్తి కొన్ని రోజుల తర్వాత వచ్చేది. ఆమె నగ్న పరీక్ష పెట్టేది. నేను మౌనం వహించేవాణ్ణి, స్పందించేవాణ్ణి కాను. స్పందిస్తే ఇంతటితో నా సాధన పరిసమాప్తి అవుతుందని నాకు తెలుసు. ఒక క్షణిక సుఖం కోసం 10 లక్షల సంవత్సరాల సాధనా శక్తిని నాశనం చేయడం అవసరమా? సంయోగం నుంచి సమాధి స్థితి ఇట్టి స్థితిలో రాదు, మాయ మాత్రమే వస్తుంది. ఇలా మరికొన్ని నెలలు గడిచిపోయాయి. మరి ఈ దేవతా జాతుల స్త్రీమూర్తులను దాటినాను కదా, మరి ఈసారి ఇక కామపరీక్షకి ఎవరొస్తారు? వస్తారా రారా? వస్తే ఎవరొస్తారు? నాకేమీ అర్థం కాలేదు. ఒకరోజు నేను తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా ఆదిపరాశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి కాస్త నా మనోనేత్రం ముందు నగ్నంగా కనపడేసరికి గతుక్కుమన్నాను. వామ్మో, అందరికీ తల్లి అయిన ఆదిపరాశక్తి ఏకంగా నగ్నంగా కనపడుతోంది. భ్రమ లేక భ్రాంతియా? ఇన్నాళ్ళు ఈ దృశ్యాలు చూసి చూసి నేను ఈమెను ఇలా ఊహించుకుంటున్నానా అనిపించింది. నాకు ధ్యానభంగమైంది. కళ్ళు తెరిచినా మూసినా ఆమె నగ్నరూపం దృశ్యమే కనిపించేది. చివరికి కన్నతల్లి కూడా కామమాయ చూపితే మరి బిడ్డ పరిస్థితి ఏమిటి? కన్నతల్లిని ఆ దృష్టితో చూడటం అంటే కొడుక్కి అంత నరకబాధ అని నాకు అర్థమవుతుంది. కానీ ఏం చేయగలను?
ఈమె కాస్త లజ్జాగౌరిగా నగ్నంగా మారి నా మనోనేత్రం ముందు కనపడి కవ్విస్తూ ఉండేసరికి నాకు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. నా సాధనను ఆపివేసేవాణ్ణి. దీనికి తోడుగా మేము అనుకోకుండా మహబూబ్ నగర్లోని జోగులాంబ దేవాలయానికి వెళ్ళాము. అక్కడున్న మ్యూజియంలో ఈ నగ్న లజ్జాదేవి గౌరీ విగ్రహం దర్శించేసరికి నాకు కనిపించే ఆదిపరాశక్తి నగ్న దృశ్యాలు నిజమేనని తెలుసుకునేసరికి నాకు ఏడుపు ఆగలేదు. చివరకు తన బిడ్డ యొక్క కామపరీక్ష కోసం అమ్మవారు ఇలా వస్తుందని నేను కలలో కూడా ఊహించుకోలేదు. ఈ అనుభవం రాస్తున్నప్పుడు నాకు ఏడుపు ఆగటం లేదు అంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఉన్నానో ఒకసారి గ్రహించండి. ఈ అమ్మ నగ్నమాయను నేను పూజించే బాలాదుర్గా యంత్రం ద్వారా ఎలా దాటినానో తెలుసుకోండి. మాకు మా ముత్తాతలు ఆరాధించిన బాల దుర్గా యంత్రం వచ్చిందని మీకు భుజం ఇచ్చిన దుర్గాదేవి అనే అధ్యాయంలో ఈపాటికే వివరించడం జరిగింది కదా. ఆ విషయాలు కాస్త గుర్తు తెచ్చుకుంటే మీకు ఈ అధ్యాయం తేలిగ్గా అర్థమవుతుంది. ఈ యంత్రం ఆషామాషి యంత్రం కాదని, బాలా దుర్గా శక్తులు ఇందులో నిజంగానే ఆత్మశక్తి రూపంలో నిక్షిప్తం చేసినారు అని మాకు కొన్ని విచిత్ర అనుభవాలు కలిగేదాకా మాకు కూడా తెలిసి రాలేదు. అది ఏంటంటే, దుర్గాష్టమి నాడు మా దగ్గరికి ఈ యంత్రం రావటం జరిగింది కదా. కానీ ఆ రోజు పూజలో గారెలు, పులిహోర ఈ యంత్రమునకు మహానైవేద్యాలుగా పెట్టాలి అనే నియమం మాకు అప్పుడు తెలియదు. యథాలాపంగా ఆ రోజుకి ఇంటిలో ఏమి వండినారో అదే నైవేద్యంగా పెట్టడం జరిగింది. రాత్రికల్లా ఇంటిలోని వాటర్ ట్యాంక్ నుంచి నీళ్లు బయటకు ధారాపాతంగా రావటం మొదలైంది. ఇదలా ఎందుకు జరిగిందో నాకైతే అర్థం కాలేదు. పైపుల ట్యాంకులన్నీ సరిగ్గానే ఉన్నాయి. మరి ఎవరి ప్రమేయం లేకుండా ఆ నీళ్ల ట్యాంకు ఎలా నిండి పొర్లి బయటకు నీళ్లు వచ్చినాయో నాకు అర్థం కాలేదు. ఇలా వరుసగా 3 రోజులు మూడు సార్లు జరిగేసరికి నాలో తెలియని భయం మొదలైంది. ఇలా కాదనుకొని ధ్యానం చేస్తే ధ్యానంలో ఈ యంత్రం నుంచి కాంతి శక్తి తరంగాలు బయలుదేరి వాటర్ ట్యాంక్లోని నీటిలోకి చేరి బయటకు వచ్చేటట్లుగా చేస్తున్నట్లుగా కనిపించేసరికి ఇది ఈ యంత్రం యొక్క తంత్రం అని నాకు అర్థమైంది. అంటే పూజలో ఏదో లోపం జరిగి ఉండాలి అనిపించి ఈ యంత్రం ఇచ్చిన మావయ్యను అడిగితే ప్రతి సంవత్సరం దుర్గాష్టమి రోజున మహానైవేద్యంగా ఈ యంత్రానికి కుంకుమార్చన చేసి నైవేద్యంగా గారెలు పులిహోర పెట్టాలని వాడు చెప్పేసరికి అప్పుడు నేను చేసిన తప్పేమిటో తెలుసుకుని వెంటనే ఆ రోజున వీటిని ఇంట్లో చేయించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం జరిగింది. దానితో ఈమె శాంతపడి ట్యాంకు నుంచి నీళ్లు రావటం అనేది జరగలేదు. ఎందుకంటే దేవీ శక్తి అనేది జలతత్వమునకు సంబంధించింది. ఎప్పుడైనా దేవీ పూజల యందు ఏవైనా లోపాలు జరిగితే ఆ దైవశక్తి దగ్గరలో ఉన్న గుడి బావి లేదా గుడి కోనేరులో జలప్రవేశం చేసి నీటిని అల్లకల్లోలం చేస్తూ ఆ తప్పుకి పరిహారం చేసేదాకా చేస్తూనే ఉంటాయి. నేను అప్పటికే శబ్ద పాండిత్యం ద్వారా తెలుసుకుని ఉండటంతో వాటర్ ట్యాంక్లోని నీళ్లు అందుకే బయటకు వచ్చినాయని నాకు అర్థమైంది. అలాగే ప్రతి శుక్రవారం ఈ యంత్రానికి అభిషేకం, కుంకుమ పూజలు చేయటం ప్రారంభించాను. నిత్య నైవేద్యంగా బెల్లపు ముక్క పెట్టేవాణ్ణి. ఏం జరిగింది కాదు. ఇలా జరుగుతున్న రోజుల్లో ఒకరోజు అనుకోకుండా మళ్ళీ నీళ్ళ ట్యాంక్ నుంచి నీళ్లు బయటికి రావటం మొదలైంది. దాంతో అమ్మవారు కాస్త గారెలు పులిహోర తినాలని అనుకుంటుందేమోనని ఇంటిలో చేయించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టినాను.
ఈసారి నీళ్లు పొర్లటం ఆగకపోయేసరికి నా బుర్ర తిరగటం మొదలైంది. కారణం ఏమై ఉంటుందో అని ధ్యానం చేస్తే ఆ ధ్యానంలో కామాఖ్యాదేవి యొక్క యోని భాగం కనపడింది. నాకు అర్థం కాలేదు. ఈసారి మా అమ్మమ్మను ఈ విషయం గురించి అడిగితే ఇంట్లో ఎవరైనా నెలసరి రోజులు ఉన్న స్త్రీమూర్తి ఉంటే నెలసరి అయిన తర్వాత ఆ ఇంటిని శుద్ధి చేయకపోతే అమ్మవారే ఇలా నీళ్లు పొంగించి శుద్ధి చేసుకుంటుంది అని చెప్పగానే విషయం అర్థమై చేసిన తప్పు తెలుసుకొని ఈ విషయం చెప్పడానికి దుర్గమ్మ నాకు ధ్యానం నందు కామాఖ్య యోని మాతగా దర్శనమిచ్చారని నాకు అర్థమైంది. ఆనాటి నుంచి తప్పనిసరిగా 4వ అలాగే 5వ రోజు శుద్ధి చేయడం మొదలుపెట్టినాను. దానితో నీళ్లు పొర్లటం ఆగిపోయాయి. ఒకసారి నిజంగానే అమ్మవారు నేను పెట్టిన పులిహోర తింటుందా అనే ధర్మ సందేహం నాకు వచ్చింది. ఎందుకంటే మా తాతల కాలంలో దుర్గాదేవి 8 సంవత్సరాల పాపగా కనిపించి వీరు పెట్టిన పులిహోర గారెలు తినేది అని వారి ఇంటి కోడలైన మా అమ్మమ్మ నాకు చెప్పడం జరిగింది. కానీ నాకు ఎప్పుడూ ఇలాంటి దృశ్యం కనిపించలేదు. ధర్మ సందేహం రాక చస్తుందా? వస్తుంది కదా, వచ్చింది. దీనికి సమాధానంగా ఆ రాత్రి నుండి పూజా గదిలో స్త్రీమూర్తి ఎవరో తిరుగుతున్నట్లుగా, ముఖ్యంగా తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల వరకు కాళీగజ్జల శబ్దాలు వినటం మా అమ్మకు అనుభవం అయింది. దీనిని నేను నమ్మలేదు. ఒకసారి అక్క మా ఇంటికి వచ్చి 3 రోజుల పాటు ఉన్నప్పుడు రాత్రిపూట దీనికి 80 సంవత్సరముల ఎవరో వృద్ధ స్త్రీమూర్తి ఆకుపచ్చని చీర కట్టుకొని తన చుట్టూ తిరుగుతున్నట్లుగా అనిపించిందని నాతో చెప్పింది. దీన్ని కూడా నేను నమ్మలేదు. ఆ తర్వాత నేను దేవీ నవరాత్రులు వస్తున్నాయని ఈ యంత్రానికి మెరుగు పెట్టిద్దామని కంసాలి దగ్గరికి వెళ్ళి మెరుగు పెట్టించి ఇంటికి రాగానే నా ఒంటిలో మంటలు మొదలయ్యాయి. అసలు నాకేం జరుగుతుందో అర్థమై చావలేదు. ఒళ్ళంతా నిప్పులు పోస్తే ఎలా ఉంటుందో అలా నా శరీరం అంతా మంటలు సెగలు మొదలయ్యాయి. స్నానాలు చేసినా తగ్గలేదు. పసుపు అలాగే గంధం రాసుకున్నా ఉపశమనం కలగలేదు. దానితో ధ్యానం చేయగానే త్రిశూలంతో నన్ను పొడుస్తున్నట్లుగా నా గుండెల మీద నిల్చొని ఉన్న దుర్గాదేవి ఉగ్రస్వరూపం కనిపించేసరికి అప్పుడు నాకు సీన్ అంతా అర్థమైంది. అంటే ఈ యంత్రానికి మెరుగులు పెట్టే సమయంలో కంసాలి దీనిని కొంతసేపు నిప్పుల్లో ఉంచి అగ్నిశుద్ధి చేసి ఇస్తున్నాను అని చెప్పిన విషయాలు నాకు లీలగా గుర్తుకు రావడంతో, అలాగే ఈ యంత్రం నందు బాలా దుర్గాదేవి యొక్క ఆత్మశక్తి ఉన్నదని రూఢి అవడంతో వెంటనే ఈ యంత్రమును పంచామృతాలతో పసుపు కుంకుమ నీళ్లతో శుద్ధి చేయడంతో నెమ్మది నెమ్మదిగా నా ఒంటి మంటలు తగ్గినాయి. దానితో నాకు బుద్ధి వచ్చింది. ఈ యంత్రం విషయంలో పిచ్చి వేషాలు వేయడం మానుకున్నాను. నేను వృత్తిరీత్యా జ్యోతిష్యవేత్త అవతారం ఎత్తినప్పుడు జాతక సమస్యలు ఉన్నవారికి నా భౌతిక గురువు సహాయంతో గ్రహ హోమాలు, దేవతా హోమాలు, గ్రహ జపాలు, గ్రహ దానాలు ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఆరంభించాను. ఎప్పుడైనా దీర్ఘకాలిక జాతక సమస్యలు వస్తే అప్పుడు ఈ యంత్రమును కాస్త బయటకు తీసి దానికి అభిషేకం చేసి జలమును మేము చేసే ముందు హోమమునందు పోయగానే ఆ హోమదేవత ఈ హోమ అగ్నియందు అగ్ని రూపంలో సాక్షాత్కారం అయ్యేది. ఇలా మేము చేసిన వివిధ హోమాలు, ఆయా దేవతలు సాక్షాత్కారాలు ఈ హోమాలు జరిగే సమయాల్లో మేము తీసిన ఫోటోల్లో కనిపించేవి. దాంతో మాకు వారి జాతక సమస్యలు తీరుతాయని నమ్మకం కలిగేది. అలాగే వారి సమస్యలకు పరిష్కారాల మార్గాలు దొరికేవి. సమస్యలు తీరిపోయాయి. నా సాధన పరిసమాప్తి సమయానికి వచ్చేసరికి నాకు దుర్గా అమ్మవారు దీపదుర్గాదేవిగా దర్శనం ఇవ్వటం జరిగింది. ఆనాటి నుండి మొదట అశరీరవాణి వినిపించేది. ఆపై 8 సంవత్సరముల ఎరుపు లంగా, పసుపు జాకెట్టు వేసుకున్న బాలికా రూపంలో నాకు ధ్యానంలో కనిపిస్తూ నీకు యోగసిద్ధులు ఇస్తాను కావాలా అని అడిగేది. నేను వెంటనే నువ్వుండగా అవి నాకెందుకమ్మా అని అనగానే మాయమయ్యేది. అలాగే మరొకసారి రత్నాలు మణులు ఇస్తాను అనేది. నేను వద్దు అని నవ్వి ఊరుకునేవాణ్ణి. అలాగే ఒకసారి అందమైన లోకంలోకి నిన్ను తీసుకువెళ్తాను వస్తావా అనేది. అవి ఏమీ నాకు వద్దు అనేవాణ్ణి. మరొకసారి చిన్నపిల్లలాగా అది కావాలి ఇది కావాలి అంటూ ఉండేది. ఇస్తాను అనగానే వద్దులే అని అదృశ్యమయ్యేది. ఒకవేళ నేను ఆమె చెప్పిన వాటిలో కావాలని అడిగితే మాయలో పడినట్లే. దానితో ఆమె నా నుంచి వెళ్ళిపోయేదని అర్థమయ్యేది. నాకు నవ్వొచ్చేది. నేను కావాలని ఆమెను ఏదీ అడగలేదు. ఆమెను రమ్మని చెప్పలేదు. కావాలని ఆమె మా ఇంటికి వచ్చింది. నా దగ్గరే నచ్చినన్నాళ్ళు ఉంటుంది. నచ్చకపోతే వెళ్ళిపోతుంది. ఆమె ఉన్నందుకు ఆనందం లేదు, వెళ్ళిపోతాను అన్నందుకు బాధ లేదు. ఎందుకంటే నేను ఈ అమ్మవారి సాక్షాత్కార మాయలో పడలేదు కదా. పడి ఉంటే ఆమె నా సర్వస్వం అని అనుకునేవాణ్ణి. అంతటితో నా సాధన ఆగిపోయి ఉండేది. నేను ఈ విశ్వంలో దేనియందు, వేటియందు, ఎవరియందు ప్రేమ, మోహం, వ్యామోహాలలో పడకూడదని బలంగా నిశ్చయించుకున్నాను. రాయైనా నీటిలో కరుగుతుంది, నా హృదయం కరగదు. కరిగితే మాయలో పడతాను. మాయలో పడినట్లే కదా. నేను స్పందిస్తే, నేను ఆలోచన చేస్తే, నేను సంకల్పం చేస్తే, నేను ఆనందపడితే, నేను ఆశపడితే, నేను భయపడితే మాయలో పడినట్లే కదా. అందుకని నా హృదయం లేనివాడిగా నిశ్చల స్థితిలో ఉండటానికి ఎల్లప్పుడూ జ్ఞాన తపస్సు ద్వారా విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉండేవాణ్ణి. ఇలా ఈ బాలదుర్గా యంత్రం యొక్క ఆత్మశక్తి నా హృదయమును కరిగించాలని, స్పందింప చేయాలని బాలగా, దుర్గగా, త్రిపురగా, సుందరిగా, దేవిగా అవతారాలు ఎత్తి నానా రకాల మాయలు చూపించింది. వాటిని అన్నింటినీ వద్దు అని, ఇది అంతా భ్రమ, భ్రాంతి, మాయా అనుకొని చిరునవ్వుతో వాటిని దాటుకునేవాణ్ణి. దేవతా స్త్రీమూర్తులు దగ్గర నుంచి మానవ స్త్రీమూర్తుల రూపంలో, అలాగే మహిమాన్విత మనులు వివరాలు, అలాగే రససిద్ధి విద్యలు, ఎన్నో రకాల యోగ సిద్ధులు, యోగశక్తుల నాకు వరాలుగా ఇవ్వాలని చెయ్యని ప్రయత్నం లేదు. ఆఖరికి ఆవిడ చిట్ట చివరికి నగ్నంగా లజ్జాగౌరిగా దర్శనమిచ్చిన నా పుట్టుక స్థానం చూస్తున్నాను తల్లి అనగానే ఇక వీడు కామానికి చలించడని ఆమెకి అర్థమైంది. ఆ తర్వాత చాలా ఉగ్రస్వరూపంగా తన 8 చేతులతో వివిధ రకాల ఆయుధాలతో సింహవాహినిగా నా ముందు సాక్షాత్కరించి నన్ను భయపెట్టాలని చూసినా కూడా చిరునవ్వు నవ్వి, అమ్మ ఎక్కడైనా సింహమును చూసి సింహం పిల్లలు బెదురుతాయా? నువ్వు సింహవాహిని అయితే నేను కూడా నీ సింహ బిడ్డనే కదా అనగానే ఇక వీడు భయానికి కూడా చలించడని ఆమెకు అర్థమైంది. అంతర్ధానమైంది. మరొకసారి నాకు సంతానం లేని కారణంగా ఈసారి 3 సంవత్సరముల పాప నేను తీవ్ర ధ్యానంలో ఉండగా నా తొడ మీద కూర్చొని నా గడ్డం పీకటం, ముక్కులో వేలు పెట్టటం, చెవులు లాగటం, ముక్కు లాగటం, జుట్టు పీకటం ఇలాంటివి ఎన్నోసార్లు చేసేది. అప్పుడు కూడా ఓర్పు కోల్పోకుండా ఆమె ఏం చేసినా నవ్వేసి ఆమె మీద ఏమాత్రం కోపం అలాగే ప్రేమ ప్రదర్శించకుండా మౌనంగా అంతా భరించేవాణ్ణి. ఒకసారి నేను తీవ్ర ధ్యానంలో ఉండగా నా ముఖం మీద నగ్నంగా వచ్చి మూత్రం పోసేది. మరొకసారి నా తొడ మీద మలం వెళ్ళినట్లుగా చూపించేది. నేను వెంటనే ఏముందమ్మా, నేను నా శరీరం కడుక్కుంటాను, ఈ శరీరం నాది కాదు, నీవు ఇచ్చిందే కదా, నువ్వు దీనిని ఎలా వాడుకుంటావో అలా వాడుకో, నాకు ఎలాంటి కోపం, అసహ్యం, విసుగు, చికాకు కలగవని తెలుసుకో. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఈ అమ్మవారు కాస్త మనుష్య శరీర వాణితో నగ్నమూర్తిగానే ఉండి నేను నీకు తల్లిగా ఉండాలా లేదా భార్యగా ఉండాలా అని అడిగింది. నాకు ఏమీ అర్థం కాలేదు. తల్లిగా ఉన్నా భార్యగా ఉన్నా కూడా ఈమె కామమాయ పెడుతూనే ఉంటుంది. మహాశివుడికి కూడా ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి సంకట పరిస్థితి వచ్చి ఉండాలి. అందుకే ఆయన్ని ఆదిపరాశక్తి ప్రశ్నించినప్పుడు తనని మొదటిసారిగా భార్యగా రావాలని అడిగాడట. అప్పుడు ఆవిడ కాస్త పరమేశ్వరిగా మారి పరమేశ్వరుడికి భార్యగా మారింది. దానితో మన ఆదియోగి కామమాయలో పడినాడు. మళ్ళీ 1000 సంవత్సరాల తర్వాత తిరిగి శివుడు ఈ చక్రస్థితికి వచ్చినప్పుడు ఆదిపరాశక్తి అడిగినప్పుడు ఈసారి తల్లిగా ఉండాలని అన్నాడట. అప్పుడు ఈమె కాస్త తారాదేవిగా మారి పరమేశ్వరుడికి తన చనుపాలు ఇచ్చింది. ఈయన అయినా కూడా తన కామమాయను దాటలేకపోయినాడు. మళ్ళీ 1000 సంవత్సరాల తర్వాత తిరిగి శివుడు ఈ చక్రస్థితికి వచ్చినప్పుడు పరాశక్తికి తన అర్ధభాగం శరీరం ఇచ్చినాడు. అప్పుడు కూడా ఈయన కామమాయను దాటలేకపోయినాడు. మళ్ళీ 1000 సంవత్సరాల తర్వాత శివుడు ఈ చక్రస్థితికి వస్తే ఆదిపరాశక్తిని కాస్త పురుషుడిగా మారమని అడిగినప్పుడు ఆమె కాస్త జగన్మోహిని రూపధారి అయిన మహా విష్ణుమూర్తిగా అవతరించింది. అయినా ఆదియోగి మన ఈ జగన్మోహిని రూపంలో విష్ణువుని మోహించి అయ్యప్ప జననానికి కారకుడైనాడు. కామమాయను దాటలేకపోయినాడు. దాంతో ఆజ్ఞాచక్ర అధిపతిగా ఈ అర్ధనారీశ్వరుడు ఉండిపోయాడు. ఈ మహాశివయ్య పరిస్థితి ఇలా ఉంటే మరి జీవుడి పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించండి. పాము చావకూడదు, కర్ర విరక్కూడదు, వెనక నొయ్యి ముందు గొయ్యి, ఏం చేయాలో అర్థం కాని తికమక పరిస్థితి. చచ్చింది గొర్రె. పుస్తకాలు తిరగవేశాను. ఎక్కడా ఎలాంటి సమాధానం దొరకలేదు. ఏం చెయ్యాలో అర్థం కాని స్థితి. ఇలాంటి స్థితిలో కొన్ని వారాలు గడిచిపోయాయి. ఒకరోజు నేను చూస్తూ ఉండగా టీవీలో రామారావు నటించిన భక్తిరస చిత్రం చివరి అంకం నడుస్తోంది. మహాలక్ష్మీదేవి అతనికి కనిపించి, నాయనా, నేను మీకు తల్లిగా ఉండాలా భార్యగా ఉండాలా అని అడిగినప్పుడు నాకు వీరిద్దరూ వద్దు, కూతురుగా ఉండాలి అని అడుగుతాడు. లక్ష్మీపుత్రిక తండ్రిగా చెయ్యి తల్లి అని వరం పొందుతాడు. ఇది ఏదో బాగానే ఉంది కదా, మరి కూతురుగా పుట్టమని అడిగితే ఇప్పటి వరకు సాధన కోసం సంతానమాయ వదిలించుకున్నాను, ఈమెను కూతురిగా పొందాలి అంటే మళ్ళీ తను సంతానం మాయలో పడాలా, వామ్మో ఇదెలా సాధ్యం అని ధర్మ సందేహం రావటం, మళ్ళీ ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఇలాంటి స్థితే దశరథ మహారాజుకి వస్తే లక్ష్మీదేవిని కాస్త తన కోడలుగా రమ్మని కోరాడట. దానితో విష్ణుమూర్తి రూపంలో శ్రీరాముని కోసం లక్ష్మీదేవి కాస్త సీతాదేవిగా అవతరించక తప్పలేదు. అంటే మనకి కూతురిగా లేదా కోడలిగా అవకాశాలు ఉన్నాయని అర్థమైంది. తల్లిగాను భార్యగాను ఉంటే ఈమెను దాటడం చాలా కష్టం. ఎందుకంటే తల్లి మాయ దాటలేక వేదవ్యాసుడు ఇప్పటికీ హిమాలయాల్లో చిరంజీవి తత్వంతో సజీవుడిగా సంచారం చేస్తున్నాడు. అదే భార్యగా పొందిన శ్రీ దత్తుడు అనఘాదేవితో చిరంజీవి తత్వం పొంది భారతదేశంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి తల్లిగాను భార్యగాను కాకుండా కోడలిగాను లేదా కూతురిగా కావాలని అడగాలని నిశ్చయించుకున్నాను. ఇలాంటి చక్రస్థితిలో స్త్రీమూర్తులు సాధనలో ఉంటే పరమశివుడు నగ్నంగా కనిపించి తండ్రిగా ఉండాలా లేదా భర్తగా ఉండాలా అని అడుగుతాడు. అప్పుడు చాలామంది స్త్రీమూర్తులు ఈయనను తమ భర్తగానే ఊహించుకొని కామమాయను దాటలేకపోవటం నా స్వానుభవంలో చూశాను. అలాగే ఒకానొక స్థితిలో మా శ్రీమతి ఈ శివుణ్ణి తన భర్తగా ఊహించుకొని సాధనను అర్ధాంతరంగా ఆపుకోవాల్సి వచ్చింది. అలాగే శ్వేత అనే యోగిని కూడా ఈ జన్మలో నగ్నంగా పరమేశ్వరుడు ఆమెకు కనిపించి కవ్వించేవాడట. తన యోని భాగం ఆయన లింగంలో అమర్చుకునేవాడట. అనగా మహాకాళి మహాకాలుడు రతి దృశ్యాలుగా ఉండేదని ఈమె ఈ శివకామమాయ దాటలేకపోతున్నానని నాతో వాపోయేది. ఆమెను దాటించాలని నేను ఎన్నోసార్లు విఫల ప్రయత్నాలు చేశాను. ఎన్నో విధాలుగా విఫలమయ్యాను. ఆమె దాటలేక శివమాయ దాటే సమయానికి 15 లక్షల కర్మలకు ధనం అందక శివకోటి 15 కోట్లు రాయలేక తన యోగ సాధనను అర్ధాంతరంగా ఆపుకోవాల్సి వచ్చింది. మల్లమ్మ, రాధాదేవి, మీరాబాయి, సక్కుబాయి, అక్కమహాదేవి, పార్వతి, లక్ష్మి, సరస్వతీదేవి ఇలా యోగినులు ఈ చక్రస్థితికి వచ్చేసరికి తమ ఇష్టదైవాలను కాస్త నిజరూప భర్తలుగా వారి ప్రేమాభిమానాలు పొందటానికి సఖిలుగా మారినారు అని వారి చరిత్రల్లో అంతరార్థంలో ఉన్న ఈ విషయం ఎవరూ కూడా గమనించని స్థితిలో ఉన్నారని నాకు అర్థమైంది. ఈ చక్రస్థితిలో వచ్చే ఈ మహత్తర సిద్ధాదేవి యోగమాయకి 80% సాధకులు కామబలికి గురయ్యారంటే ఇది ఎంతటి యోగమాయా శక్తియో ఒకసారి ఆలోచించండి. కాకపోతే అది మాయ అని తెలుసుకుంటే మాయ మాయం అవుతుంది. తెలుసుకోలేకపోతే మాయ కాస్త బంధం అవుతుంది. తెలుసుకుంటే బంధ విముక్తి అవుతుంది. అసాధ్యం కాదు, ప్రయత్నిస్తే సాధ్యం అవుతుంది. సాధన చేస్తే సాధ్యం కానిది లేదు. నువ్వు కావాలని స్పందిస్తే ఆ మాయలో పడితే ఎవరూ కూడా రక్షించలేరు. మాయను మాయగా చూసి స్పందించకుండా ఉంటే ఏ మాయ మనల్ని ఏమీ చేయదు. 3 నిమిషాల కామసుఖం కోసం అమ్మ వెంపర్లాడకపోతే మనల్ని ఎవరు సృష్టించగలరు చెప్పండి? ఆమె కామమాయకి గురి అవ్వటం వలన మనం ఉన్నాం కదా, పుడుతున్నాం.
మన వలన ఆమెకి సుఖదుఖాల మాయలు కలుగుతున్నాయి కదా. దీనికి మూలం ఏది? కామమే కదా. అనగా అనగానే అదృశ్యమయ్యేది. ఇలా ఈ అమ్మవారు చేసిన చిత్ర విచిత్ర లీలలు చెప్పటానికి ఈ గ్రంథమే సరిపోదు. నాకు బాగా గుర్తున్న కొన్ని లీలలు మాత్రమే వ్రాసి పెట్టుకున్నాను. వాటిని ఇందులో పొందుపరచడం అయ్యింది. ఇవి అన్నీ మీకు నిజమా కాదా అనే సందేహం వస్తే ఇలాంటి ఆత్మశక్తి ఉన్న మహత్తర యంత్రమును పూజించండి. అప్పుడు నా సామిరంగా మీకు పండగే పండగ. ఆవిడకి ఆటయే ఆట అన్నమాట. నేను కూడా మొదట్లో మా ముత్తాతల అనుభవాలు నమ్మలేదు. అవే అనుభవాలు నాకు జరిగేసరికి నమ్మక తప్పలేదు. ఏదైనా స్వానుభవం అయ్యేదాకా దీనిని మన మనస్సు ఒక పట్టాన నమ్మదు కదా. దెబ్బ తినేవాడికి మాత్రమే దాని బాధ ఎలా అయితే తెలుస్తుందో అలా మీకు కూడా స్వానుభవం అయ్యేదాకా తెలియదు. నేను చెప్పిన వాటిని నమ్మరని నాకు తెలుసు. కాకపోతే దైవ సాక్షాత్కార మాయలు ఎలా ఉంటాయని మీకు నేను సమాచారం ఇచ్చాను. వీటిని నమ్మటం నమ్మకపోవడం మీ వంతు అన్నమాట. మీరు నమ్మినా లేదా నమ్మకపోయినా నాకు ఒరిగేదేమీ లేదు, పోయేదేమీ లేదు, వచ్చేదేమీ లేదు. కేవలం నా ఆత్మ సంతృప్తి కోసం వీటిని రాయడం జరిగిందని తెలుసుకోండి. ఆపై మీ ఇష్టం. దానికి ఈ యంత్రమును ఏవేని విగ్రహానికి అనుసంధానం చేస్తే ఆ విగ్రహంలోనికి స్వయంభూగా ఆత్మశక్తి ప్రవేశించి జీవకళ కలిగి ఆవిడ స్వయంగా తిరుగుతున్న దృశ్యాలు అందరికీ ఖచ్చితంగా కనపడతాయని నా ప్రగాఢ విశ్వాసం, నా స్వానుభవం కూడా. కానీ గుడి కట్టే ఆర్థిక స్తోమత నాకు లేదు. అలాగని గుడిని కట్టిన దాన్ని చూసుకునే బాధ్యతలు మోస్తానని గ్యారంటీ నాకు లేదు. నాకు వారసులు లేరు. ఒకవేళ గుడి కడితే అది కాస్త భక్తి వ్యాపారం గుడిగా మారితే అది చాలా కష్టం కదా. దేవుణ్ణి దర్శించుకోవాలంటే డబ్బులు కట్టాలి. దేవుడు ప్రసాదాలు తినాలంటే కొని తినాలి. దేవుడికి పూజలు చేయాలంటే డబ్బులు కట్టాలి. హారతి తీసుకోవాలంటే పళ్ళెంలో డబ్బులు వెయ్యాలి. ఇలా భక్తిని కాస్త వ్యాపారంగా మార్చేసిన దేవాలయాలు కాస్త వ్యాపార సంస్థలుగా మారుతున్న ఈ తరుణంలో కొత్తగా నేను గుడి కడితే ఏం లాభం? నేను తప్పుకున్న మరుక్షణం అది కూడా వ్యాపార సంస్థగా మారే అవకాశం ఉన్నదని భయంతో గుడి కట్టే ఆలోచనలు ఆదిలోనే సమాధి చేసినాను. ఇక దుర్గా యంత్రం ఆవిడ ఏం చేయాలనుకుంటుందో కాలానికే వదిలివేశాను. నా చేతుల్లో ఏముంది కనుక అంతా ఆవిడ ఇష్ట ప్రకారమే చేస్తాను. ఆమె ఏం చెప్తే అది చేయడమే నా వంతు. ఇలాంటి యంత్రాలతో కట్టిన దేవాలయాలు కొన్నింటిని నేను చూశాను. కొన్ని దీనావస్థలో ఉంటే మరికొన్ని వ్యాపార సంస్థలను మించి నడుస్తున్నాయి. ఏది వీలు కాకపోతే కాశీక్షేత్రంలో గంగానదిలో నిమజ్జనం చేయడం తప్ప ఏమీ చేయలేను, అంతే.